హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి అసలు ఏ పిండిలో అవసరం లేదండి, మనం నానబెట్టుకోవడం, ఈ గ్రైండర్లు ఇవన్నీ అవసరం లేదు. 5 నిమిషాల్లో ఇన్స్టెంట్గా పిండ్లేమి లేకపోయినా టమాటా దోశ చేసుకుందాం రండి. వీడియోలోకి వెళ్దే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. నేనైతే మా ఇంట్లోకి ఒక మామూలుగా ఈవినింగ్ పూట నేను చేసుకునే టైంకి స్నాక్గా చేస్తున్నాను. ఇది మా క్వాంటిటీ, మేమిద్దరం పిల్లలం, నేను ఈయన, మేమందరం తినడానికి 4 పెద్ద టమాటాలు తీసుకున్నానండి. ఆల్రెడీ బాగా రఫ్గా చేసుకున్నాను, మరీ చిన్న చిన్న పీసెస్ కాకుండా రఫ్గా చేసేసుకున్నాను. ఇప్పుడు చూడండి, కట్ చేసుకున్న టమాటాలు దీంట్లో వేసుకున్న తర్వాత బియ్యపిండి నేను ఇక్కడ ఎట్లా వేసాను అని అంటే, ఒక కప్పు బియ్యపిండి అయితే దాంట్లో 1/4 గోధుమ పిండి వేశాను. నేను మీకు ఊరిక కప్తో కాకుండా నేను స్పూన్తో వేశాను. నేను కరెక్ట్గా కొలత ఏంటంటే ఒక పెద్ద కప్పుతో బియ్యపిండి వేస్తే దాంట్లో 1/4 నేను గోధుమ పిండి వేశాను, అంతే. ఇప్పుడు దీంట్లో ఒకవేళ మీకు పిండి కానీ మిక్సీలో వేసుకోవడం ఇష్టం లేకపోతే అచ్చంగా టమాటా ప్యూరీలో ఈ పిండి వేసుకొని జీలకర్ర ఇంకా కొంచెం అల్లం ముక్క వేసేసుకొని మనము ఓన్లీ టమాటా, జీలకర్ర, అల్లం ముక్క ప్యూరీ వేసేసుకొని తర్వాత పిండి కలుపుకోవచ్చు. నేనైతే బాగా బ్లెండ్ అవుతుంది కదా, లమ్స్ ఎక్కడన్నా చిన్న తాసలు తగలకుండా వచ్చేస్తాయి అనే ఉద్దేశంతో పిండిని కూడా దాంట్లో వేసాను. ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు అండి. చూడండి, మనకి అట్టుపిండి కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో అలా వస్తే సరిపోతుంది. ఇంకా పతలాగా ఉన్నా అంటే ఇంకా పల్చగా ఉన్నా కానీ ఏం కాదు. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లో కన్వర్ట్ చేసేసుకుందాము. బౌల్లో కన్వర్ట్ చేసుకుంటే చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. మనము ఒక 10 నిమిషాలు బాగా కలిపి కష్టపడి లంప్స్ ఉండలు లేకుండా కలుపుకోవాల్సిన అవసరం లేకుండా మిక్సీలో ఒక్క 2 సార్లు అలా అనేసామంటే స్పీడ్గా వచ్చేస్తుంది. చూడండి, దోశపిండి కన్సిస్టెన్సీ ఎలా ఉందో దానికంటే ఇంకా పల్చగా ఉన్నా ఏం కాదండి, సూపర్గా ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే అదిరిపోయిద్ది. 5 మినిట్స్ అండి. మా మిక్సీలో ఈ కన్సిస్టెన్సీ రావడానికి మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు టమాటా మన పిండి, జీలకర్ర, వెల్లుల్లి వేసాక ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్న తర్వాత దోశ పిండి మనం దోశలు ఎలా వేసుకుంటామో అలా చూడండి, మీకు ఎంత పతలాగా వచ్చేసిందో. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి. ఇంకా ఎంత బాగున్నాయో, టేస్ట్ బాగుంది. ఇంకా పిల్లలకి కలర్ఫుల్గా టమాటా దోశ అంటే రెడ్ కలర్ దోశ అలా చేసి ఇచ్చినా తింటారనమాట.
చూడండి ఎంత పల్చగా వచ్చేసాయో, మన మామూలు దోశలాగా వచ్చేసాయి అన్నమాట. మళ్ళీ అసలు 5 మినిట్స్ కూడా ఉంచలేదండి నేను, అలా కలపగానే వేసేసాను. ఒక్కొక్కరు ఒక 10 మినిట్స్ లేకపోతే ఒక 30 మినిట్స్ అలా పక్కన పెట్టాలి అన్నారు. అసలు చూద్దామని వేసాను, చాలా చక్కగా వచ్చాయి అన్నమాట. చూడండి రెండు పక్కల మనము బాగా ఒక 2 నిమిషాలు కాల్చుకుంటే దోశలు చక్కగా వస్తాయి అన్నమాట. చూడండి ఇప్పుడు అలా చేసుకున్నాను కదా, చూడండి ఎలా ఆడితే అలా ఫ్లెక్సిబుల్గా మనం దోశలు ఎట్లా పెట్టుకుంటామో మడతేసుకున్నా అస్సలు తునగకుండా చాలా చక్కగా వచ్చాయి అన్నమాట. ఏ పిండ్లు అవసరం లేకుండా ఇన్స్టాంట్గా టమాటా దోశ. ఇలాంటి మరిన్ని